PwD Federation Andhra Pradesh Tirupati జిల్లా అధ్యక్షులు జడపల్లి మురళీగౌడ, వెంకటగిరి నియోజకవర్గం అధ్యక్షులు రమేష్ ఆధ్వర్యంలో దివ్యాంగుల ఐక్యవేదిక వెంకటగిరిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఆయా జిల్లాల దివ్యాంగుల లీడర్లందరికీ కూడా PwD Federation తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడం, ఈ యొక్క కార్యక్రమం ద్వారా వికలా దివ్యాంగుల యొక్క ఐక్యతను మనం సమాజానికి తెలియజేసే విధానంలో చేయడం ఎంతో గొప్ప కార్యం. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నిమిత్తం కూడా నేను వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇదే విధానంలో ఏ ప్రాంతంలో PwD Federation ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినా అందరూ కలిసికట్టుగా రావాలని కోరుతున్నాను.